Hi rowdy boy, how are you? చాలా బాగున్నాను సార్, మీరెలా ఉన్నారు? Yeah fine. ఏంటి చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా కనపడుతున్నావు? నా కింగ్డమ్ గురించి సార్, ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అంతే. ఈ సినిమా హిట్ అయితే టాప్లో నుంచుంటాను సార్, టాప్లో నుంచుంటాను. సి విజయ్, ఇవే తగ్గించుకుంటే మంచిది. మనిషికి కాన్ఫిడెన్స్ ఉండాలి కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు. యా, మన మీద మనకు నమ్మకం లేకపోతే ఎట్లా సార్? సి, నమ్మకం ఉండాలి కానీ ఇండస్ట్రీలో యాటిట్యూడ్ ఉండకూడదు. యా, కష్టపడి వచ్చాను సార్, ఆ మాత్రం యాటిట్యూడ్ ఉండాలి కదా. అందరూ కష్టపడే వచ్చారు విజయ్, ఊరికే ఎవరు స్టార్ కారు. ఫర్ ఎగ్జాంపుల్ నానిని చూడు, రవితేజని చూడు, వాళ్ళు ఎలా ఉన్నారు, నువ్వెలా ఉన్నావు. యా, ఎవరి గురించి నాకు అవసరం లేదు sir, I'm the rowdy star అంతే. ఇవే తగ్గించుకుంటే మంచిది. లైగర్ ఎందుకు ఫ్లాప్ అయిందో తెలుసా? ఎందుకు సార్? ప్రీ రిలీజ్ ప్రమోషన్లో నీ ఓవర్ యాక్షన్ వల్ల. నా మాటే అంత సార్, అదే మార్చుకోమని చెప్తున్నాను. ఇప్పుడు మహేష్ బాబు, ప్రభాస్, రామ్ చరణ్, ఎన్టీఆర్ ఎప్పుడూ కూడా నేను టాప్లో ఉంటా, నేను తోపు అని చెప్పుకోరు. కానీ నువ్వు మాత్రం పదే పదే ప్రతి ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. దీనివల్ల నీ ఇమేజ్ డ్యామేజ్ అవుతుందని నువ్వు అనుకుంటున్నావా? యా, ఇమేజ్ డ్యామేజ్ అయితే నా ప్రీ రిలీజ్ ఫంక్షన్స్కి లేకపోతే నా వేరే ఫంక్షన్స్కి అంతమంది ఎందుకు వస్తారు సార్? ఒక సెలబ్రిటీ అంటే ఖచ్చితంగా వస్తారు. ఈవెన్ నేను ఒక ఫంక్షన్కి వచ్చినా చాలామంది వస్తారు. అలాగని నేను స్టార్ అయిపోను. యా, నా దృష్టిలో మీరు ఒక స్టారే సార్. మీలాగా ఒక్క రోజన బతకాలనిపిస్తుంది నాకు. ఈ పొగడ్తల తర్వాత యాక్చువల్లీ నేను వచ్చిన విషయం ఏంటంటే నీ పొగరు తగ్గించుకొని హ్యాపీగా ఉండు అని చెప్దామని. యా, అది మన ఇద్దరి వల్ల కాదు సార్. లైగర్ అట్టర్ ఫ్లాప్ అవడానికి కారణం నువ్వే, ఖుషి అంతగా ఆడకపోవడానికి కారణం కూడా నువ్వే. అదేంటి సార్, ఆ సినిమా ఆడకపోవడానికి నాకు ఏంటి కారణం? నీ తొక్కలో ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల. సరే సరే, ఇప్పుడేమంటారు సార్? సినిమా చూడమని చెప్పు, తప్పులేదు. కానీ ఈ సినిమాతోనే నేను టాప్లో ఉంటానడం తప్పు. యా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా సార్, ఈ సినిమాతోనే నేను టాప్లో ఉంటా. మళ్ళీ పప్పులో కాలేస్తున్నావు విజయ్. నువ్వు ఒక యాక్టర్వి, సూపర్ హీరోవి కాదు. నీ లైఫ్లో అర్జున్ రెడ్డి లేకపోతే అసలు నువ్వు లేవు. శివ సినిమా లేకపోతే అసలు మీరు కూడా లేరు కదా sir. See, you don't compare with me. నాకు నచ్చినట్టు నేను సినిమా తీస్తాను, నాకు నచ్చినట్టు నేను ఉంటాను, నాలా ఎవరు ఉండరు. యా, నేను అదే చెప్తున్నా సార్. నా సినిమాకి నేను ప్రమోషన్స్ చేస్తా, నా సినిమా హిట్ అవడానికి నేను తాపత్రయపడతా. ఇప్పుడు నీ సినిమా హిట్ అయితే నువ్వు ఒక్కడవే కాదు, నీ డైరెక్టరు, ప్రొడ్యూసరు, డిస్ట్రిబ్యూటర్సు, మీ సినిమాకు పనిచేసిన వాళ్ళందరూ హ్యాపీ. కాకపోతే నీ మాటల వల్ల, నీ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల వాళ్ళకి దెబ్బ పడుతుంది. అందుకే ఇవి తగ్గించుకోమని చెప్తున్నా. యా, నాకు అర్థం కాలేదు సార్ మీరు ఏం చెప్పారు. లైగర్తో పూరిని పాతాళానికి తొక్కేశావు, ఖుషీతో శివ నిర్వాణాకి ఫ్లాప్ రుచి చూపించావు, ఫ్యామిలీ స్టార్తో పరశురామ్కి అసలు అవకాశాలే లేకుండా చేశావు. యా, ఇప్పుడు ఏమంటారు సార్? తగ్గించుకోమని చెప్తున్నా. యా, మీ సినిమాలు ఇప్పుడు చాలామంది చూడరు, అలాగని మీరు సినిమాలు తీయకుండా ఉంటున్నారా? నెవర్. ఎవరికి నచ్చినా నచ్చకున్నా నేను సినిమాలు తీస్తాను, నచ్చితే వాళ్ళు చూస్తారు, నచ్చకపోతే చూడరు. యా, నేను అంతే సార్. నా సినిమాకి నేనే డప్పు కొట్టుకుంటా, ఖచ్చితంగా హిట్ అవ్వాలని చూస్తా. హిట్ అయితే అందరికీ లాభమే కదా. మరి ఫట్ అయితే మీరు పొద్దున్నే ఓడ్కాగాని తాగొచ్చారా సార్? యా, నీకెలా తెలుసు? ఆ కంపు ఇక్కడి వరకు కొడుతుంది. నువ్వు ఫుల్ బాటిల్ రా కొడితే తప్పులేదు కానీ నేను ఓడ్కా కొడితే తప్ప. యా, నేను తాగుతుంటే మీరెప్పుడు చూశారు సార్? అర్జున్ రెడ్డిలో చూశాను. యా సార్, ప్లీజ్ మ్యాటర్ ఏంటో చెప్పి క్లోజ్ చేయండి. యాటిట్యూడ్ తగ్గించుకో. యా, అది ఎప్పటికీ జరగని పని. యా.
అయిపోయి.